Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలోని కుమ్మరపల్లి గ్రామానికి చెందిన కీర్తిశేషులు గీతాంజలి చంగల్రాయ్ కుమారుడు సుధాకర్ పిళ్ళై గత ముప్పై ఆరు సంవత్సరాలుగా పోలీస్ డిపార్ట్మెంట్ నందు విధులు నిర్వహిస్తూ తిరుమలలో జీడీ నెల్లూరు పోలీస్ స్టేషన్ నందు ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తూ నేడు చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల ద్వారా పదవీ విరమణ పొందుతున్న సుధాకర్ పిళ్ళై లక్ష్మయ్య కండ్రిగలోని శ్రీకృష్ణ కళ్యాణ మండపంలో ఆత్మీయ సన్మాన సమావేశం జరిగింది. ప్రముఖ పారిశ్రామికవేత్త పి సుబ్రహ్మణ్యం కుమారులు చందు, పి కిషోర్ ఏర్పాటు చేశారు.
మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి శ్రేయోభిలాషులు, బంధువులు, అధికారులు అందరికీ కూడా కార్యక్రమంలోకి స్వాగతం పలుకుతున్నాం. ముఖ్యంగా ఈరోజు ఆయన పదవి విరమణ సందర్భం బయట వచ్చే కొద్దికి పరిచయమైనటువంటి వాళ్ళలో కొత్తపల్లి కోడిపుంజుల జయకుమారన్ గారు, మరి వారు ధర్మపత్ని అక్క గారు ఉన్నారు ఇక్కడే, క్షమించాలి, గ్యాప్ వల్ల పేరు మర్చినాను, ఇప్పుడు కూడా గుర్తుంది రావడం. సరే, అన్నగారు మొట్టమొదట మాకు పబ్లిక్లో కుటుంబ పరిచయమైనారు. నిలబెట్టడంలో ప్రముఖ పాత్ర వహించిన వారికి అన్నగారికి హృదయపూర్వక పాదాభివందనాలు మరి ధన్యవాదాలు. సారు మా కుటుంబంకి అందించిన దానివల్ల ఈరోజు మేము ముందర నిలబడి ఈ స్థాయిలో మాట్లాడగలుగుతున్నాం. సార్ గారు
కేసులే సెట్లో నిలబెట్టా.
రెండు మాట మాట్లాడి సన్మానం చేస్తాం. వెంటనే ఇంకా చదువు ఉన్నాయి.
సన్మాన గ్రహీత సుధాకర్ పిళ్ళై అన్నదమ్ములతో అందరితోనూ మంచి.
విద్యను ప్రాథమిక విద్య గ్రామంలోనే పూర్తి చేశారు. ఉన్నత విద్యను ముల్లగడ మిషన్ హై స్కూల్లో పూర్తి చేశారు. తదనంతరము పోలీస్ శాఖలో వృత్తిని పనిచేస్తూ సర్వీస్ మోటివ్, సర్వీస్ చేయడంలోనే అధిక ప్రాధాన్యతనిచ్చి ఇచ్చడంలో విశేషమైనటువంటి విశిష్టమైనటువంటి వ్యక్తి సుధాకర్ పిళ్ళై. మరి ఈరోజు పదవి విరమణ సందర్భంగా చిరు సత్కారము అందుకుంటున్నారు.
సార్ చూడండి సార్. అన్నా ప్లీజ్ అన్నా. సార్ మీరు వచ్చారు సార్. మీరు వచ్చారు సార్. ఒకసారి ఒకసారి ఆ సార్
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బంధుమిత్రులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి సభా వేదిక ద్వారా పదవి విరమణ.
ఓకే సార్. ఆ, ఓకే సార్.
ప్లీజ్ గుణచంద్ర మేడం గారు welcome. దానికి మా చిరు సత్కారాన్ని స్వీకరిస్తున్న అన్నగారికి, ఆ, సార్ గారికి thank you.
Sir చూడండి సార్.
P Bangarupalem సుగ.
అక్క తిరుక్కోండి అమ్మా, ఆ పూలు మళ్ళీ మా. సార్ చూడండి సార్. సార్ అటే ఉన్నా కొంచెం కూడా వెనక్కి పోనా అక్క, దగ్గర పోక, దగ్గర పోక. సార్ గారు తల డౌన్ చేసుకోండి సార్. నా చూడండి సార్, రెడీ ప్లీజ్ అక్క. నా చూడండి సార్, అట్టే ఉండు సార్, అట్లా వెయిట్.